మా ముఖ్యమంత్రి ఎవరన్నా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పనికి ఉన్న నాలుగే ఓషేస్తాం మళ్ళీ వస్తారంటే పనికి మాలేమంటే కేటీఆర్ ఉండని వాళ్ళ అయ్యి ఉండని కాంగ్రెస్ కార్యకర్తలు ఎందుకు రెచ్చగొడుతున్నాడు ఎందుకు కొట్లాడుతూ ఎందుకు రెచ్చగొడుతున్నారు మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఏం అవసరం వచ్చింది మీకు ఇది అవసరమా మీకు ఇదంతా ఏదైనా పబ్లిక్ ఇష్యూల మీద ఉంటే గవర్నమెంట్ ఉంది మాట్లాడండి అసలు చెప్తా ఆగండి ఇప్పుడు సబ్జెక్టు ఇది కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు సబ్జెక్ట్ ఇదంతా ఇప్పుడు ఇంకేమైనా డౌట్లా నేను నాలుగే మా కార్యకర్తలు రెచ్చిపోయి కొయ్యగలరు అని చెప్తున్నా నోరు వార్ నేను చెప్తే కదా ముఖ్యమంత్రి గారి నుంచి మాట్లాడితే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రెచ్చగొట్టకుండా ఆడబడితే పట్టుకుని నాలుగో వచ్చేయగలరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తిట్టద్దని చెప్తాను ఇంకేయాలి